నమః. ఈరోజు పసుపులేటి సీతమ్మ తల్లి గారి యొక్క ఇరవై ఐదవ రజతోత్సవ మహోత్సవములో ఈరోజు మనందరము కూడా పాల్గొన్నందులకు ఇంతటి మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహనీయులు శ్రీ గురుసేవారత్న బిరుదాంకుతులు మిట్టపల్లి కృష్ణమూర్తి నాయన గారి యొక్క దంపతులు, వారి యొక్క శిష్య ప్రశిష్యులు, అలాగనే వారికి ఈ సర్వకార్యాలకి సర్వాధ్యక్షులైనటువంటి మన షేక్ అబ్బాస్ నాయన గారు స్వాముల వారికి, అలాగే దయానంద నాగులు వెంకటేశ్వర స్వాముల వారికి, అభయానంద స్వామి వారికి, బ్రహ్మానంద స్వామి వారికి, వేదిక మీద ఉన్నటువంటి మహనీయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు యావన మందికి కూడా హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ కూడా చాలా చక్కనైనటువంటి ప్రబోధనలు ఇంతవరకు కూడా మనం విన్నాము. కానీ చాలామంది శివరామ దీక్షిత సాంప్రదాయం అంటే ఏమిటి, మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారు, అసలు శివరామ దీక్షిత సాంప్రదాయం అనేది ఏ కోణంలో మీరు విచారణ చేస్తారన్నటువంటి యొక్క విధానం చాలామందికి తెలియకోకుండా కూడా ఉన్నారు. కేవలం అచల గురు సాంప్రదాయకులకు మాత్రమే శివరామ దీక్షిత సాంప్రదాయం అంటే ఏంటో తెలుసు. అటువంటి ఉత్తమైనటువంటి మహత్తరమైనటువంటి ఈ సృష్టికి అధిష్టానమైనటువంటి సాంప్రదాయం ఏదైనా ఉందంటే అది శ్రీ శివరామ దీక్షితుల వారి యొక్క సాంప్రదాయమే. ఈ సాంప్రదాయం ఎటువంటిది అన్నారు? భ్రాంతి లేనటువంటి మార్గాన్ని తెలిపే గొప్ప అద్భుతమైనటువంటి ప్రబోధ ఎక్కడైనా ఉందంటే ఈ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయ అశరీర గురువుల దగ్గర, అచల గురువుల దగ్గర మాత్రమే ఉన్నది. ఆధ్యాత్మికమైనటువంటి, ఆది భౌతికమైనటువంటి, ఆది దైవికమైనటువంటి గురువులు భ్రాంతిరహితమైనటువంటి మార్గాన్ని తెలపలేరు. కేవలం అచల గురు స్వరూపులు మాత్రమే తెలపగలరు. అందుకే దీనికి రాజయోగ మార్గం అన్నారు. ఇది సన్యాసము కాదు, వానప్రస్థము కాదు. అలాగే అనేక రకమైనటువంటి విధానంగా మనం పోల్చినా కూడా ఇది దానికి సరిపోయేటటువంటిది కాదు. అన్నిటికీ ఉన్నతమైనటువంటిది, అతీతమైనటువంటిది. అందుకంటాడు రాజయోగము రమ్యమందురు బోధ తెల్పము గురువరా, తేజమైనది గురుని నామము రాజమార్గము శిష్యుడా. ఈ రాజమార్గం ఎలాంటిది ఆయన అంటే, ఈ రాజయోగం చాలా గొప్పది, ఇది రమ్యమైనటువంటిది. ఈ బోధ తెలుపు నాయన గురువరా అని చెప్పి ఎవరు అడుగుతారు? శిష్యుడు అడుగుతాడు గురువుని. అన్నిదా ఉన్నటువంటి వాడు గురువుని ఈ భావన అడగలేడు, వాడు అడగాలన్నా కూడా తెలియదు. కాబట్టి ఇది తేజోమయమైనటువంటిది. మన బ్రహ్మానంద రెడ్డి స్వామి గారు ఇప్పుడు చెప్పారు మనకు, ఈ బోధన తెలుసుకుంటే ఎంతో ఉన్నతమైనటువంటి విధానంతో ఉంటారని. కానీ ఆ విధానంతో మనం ఉండాలంటే ముందు మనకి చక్కనైనటువంటి ఈ బోధలో ఉన్నటువంటి మర్మము ధర్మము ముందు మనకు తెలియాలి. తెలియాలంటే ఏం చేయాలి? నువ్వు రాజయోగ మార్గంగా ఉంటూ, కుటుంబంతో ఉంటూ, కుటుంబాన్ని చూసుకుంటూ, అలాగే ఇతరులకు ఎవరికి కూడా విరోధం లేకోకుండా గురుభక్తి, గురునిష్ట, గురు భావన కలిగి ఉన్నటువంటి వారికి ఈ ధర్మ మర్మాలు తెలియబడతాయి. అంతేగాని ఉట్టిన ఊరికే మాటలతో తెలియబడదు. అటువంటి గొప్పదైనటువంటి ఈ బోధ ఎవరికి కావాలి? కేవలం దీనిని అనేక కోణాల్లో విచారణ చేసినటువంటి మహనీయులకి ఇది కావాలి. అందుకే ఈ బోధన ఎవరు మెచ్చుతారు అన్నాడు? అందముగా గనులు మెచ్చెదరు. ఎందుకు మెచ్చెదరు దీన్ని ఇతర జనంబుల్? చంద్రుడు హృదయంబున సింధువు చెలరేగినట్లు చెలగునే చేలు, కోనేర్లు నూతులు బావులేర్లు, మందాయానుల పందు మగవారు నుతు చేత్తు రెందుకు నుతు చేత్తు రిలసండ పురుషులు చెలగునే చేలు, కోనేర్లు నూతులు బాబులేర్లు. చూడండి, ఈ గురుబోధ ఎవరికైనా ఇష్టమంటే అందంగా గనులు మంచిది. ఆ గనులు ఎవరు? సర్వశాస్త్రాల్ని పరిశోధన చేసినటువంటి వారు. ఈ సర్వశాస్త్రాలు అందుకంటాడు, అలా చతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు అని చెప్పి ఎవరు తెలుసుకున్నారు? చతుర్వేదాలనే కూడా సామవేదము, యజుర్వేదము, అధర్వణ వేదము, ఈ రకమైనటువంటి వేదాలన్నింటినీ తెరిచి తెరిచిన తర్వాత ఈ వేదాలలో ఉన్నటువంటి సారాంశం ఏంట్రా నాయన అంటే నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవై ఉన్నావని చెప్పేసి విచారణ తేలింది. అందుకు అలు చతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు. ఉపనిషద్భాష్యంబులు ఊహించి వెతికినా, ఎన్ని ఉపనిషత్తులు వెతికినా, ఎన్ని భాష్యములు వెతికి చూసినా నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు. ఉపనిషత్ భాష్యంబులు ఊహించి వెతికినా నీవే బ్రహ్మము, బ్రహ్మ నీవే అనొచ్చు. యోగ సాధనములలో యుక్తి సాధించిన అష్టంగ యోగాలు చేసినా కూడా, అందులో ఎన్ని యుక్తులు సాధించినా కూడా నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు. మంత్ర శాస్త్రములు మర్మములు తెలిసిన సప్తకోటి మహామంత్ర సిద్ధ విభ్రమకారక అన్నారు. ఈ సప్తకోటి మహామంత్రములలో కూడా గురువు బోధించేటటువంటి యొక్క మంత్రమే గొప్ప మంత్రము.
అటువంటి గురు మంత్రాన్ని ఉచ్చారణ చేసినటువంటి వాడికే నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేను అన్నటువంటి నిర్ధారణ వస్తుంది. అటువంటి నిర్ధారణ వచ్చినటువంటి వాడికి గురువు చెప్పినటువంటి విషయము సూక్ష్మాతి సూక్ష్మంగా తెలియబడుతుంది అని ఎవరు దీన్ని తలంపు చేశారు? వేద వేదాంత సిద్ధాంత వెత్తలల్లా నిశ్చయించును నిత్యంబు నిగమ వినుత రమ్య గుణధామ భద్రాదిరామ పరశురామ నరసింహదాస్ గారు మహనీయుడు చెప్పాడు. ఊరికే తెలియబడుతుందా? నీవే బ్రహ్మం అంటే ఎవడైనా నేను బ్రహ్మం అంటే, నేను బ్రహ్మమైతే ఇన్ని గుళ్ళు తిరిగాను, ఇన్ని యాత్రలు తిరిగాను, అరే ఈ అన్నింటిలో కూడా లేదా అన్నట్టు.